SBB Medicare గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చురుకున్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో 1000 రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, 1999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, 2999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి 6262515149. SBB Medicare, Tilak road, Tirupati.
Chittoor జిల్లా పూతలపట్టు మండలం పోలీసులు సుమారు 45 లక్షల విలువ గల 50 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకోవడంతో పాటు సంబంధిత ముద్దాయిని అరెస్ట్ చేశారు. చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్ ఆధ్వర్యంలో నిందితుడిని పూతలపట్టు పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత నెల 14న పూతలపట్టు పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తుండగా అటువైపు ద్విచక్ర వాహనంపై వస్తున్న సందీప్ అనే వ్యక్తి పోలీసులను చూసి పరారవడానికి ప్రయత్నించగా పోలీసులు పట్టుకొని విచారించగా అసలు విషయం బయటపడింది. చిత్తూరు, పూతలపట్టు, చంద్రగిరి, తిరుపతి, అన్నమయ్య జిల్లాల పరిధిలో ద్విచక్ర వాహనాలను చోరీ చేసి బాక్రాపేట అటవీ ప్రాంతంలో నిల్వ ఉంచినట్టు గుర్తించారు. ఇందులో భాగంగా వాహనాలను స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు. వాహనాలను స్వాధీనం చేసుకోవడంలో ప్రతిభ కనబరిచిన పోలీసులకు ప్రశంసా పత్రాలను అందజేశారు. కార్యక్రమంలో డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు.
కనిపిస్తున్నాయి. హోండా అంటే వాళ్ళు తిప్పడం ఈజీనా? ఇది ఈజీ సార్, తొందరగా వచ్చేస్తుంది. స్ప్లెండర్ ప్లస్ 21 మేజర్ అవే ఉన్నాయి. హోండా సెయింట్.
హీరో కంపెనీ ఈజీగా వచ్చేస్తారు సార్.
అదే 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 ఏడుగురు ఎవరైతే రికవరీ చేశారో వాళ్ళంతా రండమ్మా.
వెనక్కి వెళ్ళండి. గ్యాప్లో నిలబడండి. అన్ని పనులు
ఓకేనా?
Okay sir.
So అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చిత్తూరు జిల్లాలో పూతలపట్టు పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక టూ వీలర్ అఫెండర్ని పట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఈ ప్రెస్ మీట్. సో 14వ తారీఖు సాయంత్రం మన ఎస్హెచ్ఓ రెగ్యులర్గా మనము వెహికల్ చెకింగ్ చేస్తుంటాము అండ్ మనము ఎంవీ చలాన్స్ ఇవన్నీ ఇంపోజ్ చేస్తుంటాము అండ్ ఆ వెహికల్ సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా చెక్ చేస్తుంటాము. దీనిలో భాగంగా చెక్ చేసే క్రమంలో ఒక వ్యక్తి దగ్గర ఎటువంటి డాక్యుమెంట్స్ లేకపోవడము, అతను అక్కడి నుంచి పారిపోవాలని చూడడము, దాని మీద డౌట్ వచ్చేసి స్టేషన్కి సంబంధించిన వాళ్ళు అతన్ని పట్టుకొని విచారణ జరపడం జరిగింది. సో ఇతని మీద ఇంతకుముందు కూడా మనకి కేసెస్ రిజిస్టర్ అయినాయి ఇదే స్టేషన్లో. సో ఆ ఇన్ఫర్మేషన్ తెలిసిన తర్వాత అతన్ని స్టేషన్కి తీసుకొచ్చి ఫర్దర్గా విచారిస్తే అతను రెగ్యులర్గా ఈ అఫెన్సెస్ చేస్తూ ఉంటాడు. ఈ పరిసరాల్లోనే, అంటే మన తిరుపతి, అన్నమయ్య జిల్లా అండ్ చిత్తూరు జిల్లాలో చాలా ఎక్కువగా టూ వీలర్ అఫెన్సెస్ చేయడం జరిగిందనే సమాచారం రాబట్టి వాటిల్లో మొత్తం ఒక 50 వెహికల్స్, దీని ధర 45 లక్షల వరకు ఉంటుంది. వీటిని మన దగ్గరలోనే గల బాక్రాపేటలో వాళ్ళ సొంత ఊరు ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి టోటల్ ఈ 50 వెహికల్స్ని కూడా మనం రికవరీ చేయడం జరిగింది. ఇతని మీద, ఇతని పేరు సందీప్, ఇతని మీద ఇప్పటి వరకు సుమారుగా 30 కేసులు ఆల్రెడీ నమోదై ఉన్నాయి. అలానే నాన్ బెయిలబుల్ వారెంట్స్ ఒక 15 డిఫరెంట్ కేసెస్లో కూడా అతని మీద రిజిస్టర్ అయి ఉన్నాయి. ఈ ఎన్బిడబ్ల్యూస్ ఇవన్నీ కూడా ఈ మనం ఏదైతే కేసు రిజిస్టర్ చేసామో దీనివలన ఎగ్జిక్యూట్ అవుతాయి. అలానే ఇప్పుడు మనం అతన్ని ఇన్ని కేసులు కూడా చూపించేసి రిమాండ్ రిపోర్ట్లు చూపించేసి అతన్ని రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ఎవరైతే సరే ఈ వర్క్ చేశారో వీళ్ళందరికీ కూడా సర్టిఫికేట్ ఆఫ్ అప్రిషియేషన్ ఇవ్వడం జరుగుతుంది. And especially for the inspector and for SDPO I special congratulates on my behalf. Okay.